జగన్ వ్యాఖ్యలు ఎలా చూస్తారు? ముఖ్యంగా టీడీపీ కార్యాలయం దాడి కేసులో అయితే దాడికి ముందు కూడా వైసీపీ కార్యాలయం మీద కూడా టీడీపీ శ్రేణులు దాడి చేయాలనుకున్నారు. దాన్ని అడ్డుకోబోయే క్రమంలోనే దాడి జరిగింది. ఇందులో వంశీ ఎక్కడా లేడు, ఇదంతా ఫాల్స్ కేసు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
నమస్కారం సార్, మీకు అలాగే ప్యానల్ ఉన్నటువంటి మిత్రులకి, అలాగే స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా శుభోదయం. ఏమైనా అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు ఆ నెల్లూరు వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దగ్గర అదే రికార్డు వేశాడు. తర్వాత నందిగం సురేష్ దగ్గరికి వెళ్ళి అదే రికార్డు వేశాడు. ఇప్పుడు ఇవాళ వంశీ దగ్గరకు కూడా వచ్చి అదే రికార్డు వేశాడు. ఆ వంశీ దగ్గరకు వచ్చి ఆ రికార్డు వేయకపోతే ఇక ఆ తర్వాత మిగతా వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేసినా రాడేమో అని చెప్పేసి అనుకుంటారని చెప్పి వచ్చాడు. నువ్వు వంశీ ఆ సత్యవర్ధన్ అనే అతన్ని ఎలాగ ప్రలోభ పెట్టాడు, ఎక్కడికి తీసుకువెళ్ళాడు, ఎన్ని రోజులు హైదరాబాద్లో ఉంచాడు, ఎన్ని రోజులు విశాఖపట్నంలో ఉంచాడు, ఏమేమి చేశాడు అనేది జడ్జి దగ్గర 2 గంటలు ఏకాంతంగా చెప్పాడు. నిన్న జడ్జి అందరినీ పంపించి ఏకాంతంగా ఏం జరిగిందో చెప్పమంటే మొత్తం చెప్పాడు. ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. అరెస్ట్ అయ్యాడు. నా పట్టి మంచం కావాలంటాడు, నాకు ఏసీ కావాలంటాడు, నాకు 5 స్టార్ హోటల్ నుండి భోజనం కావాలంటాడు. అది జైలు అనుకుంటున్నాడో లేకపోతే ఏమనుకుంటున్నాడో తెలియదు. మరి అదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడారో, ఆ వేడి నీళ్ళు ఇవ్వమంటే, కమోటి ఇవ్వమంటే, ఆ దోమలు కుడుతున్నాయంటే ఏమేమి మాట్లాడారు మొత్తం ప్రజలందరూ చూశారు కదా. ఇవాళ వాడు సిగ్గు విడిచి గతంలో మనం ఏం చేశాం, మన అధికారంలో ఉన్నప్పుడు రావడంతోనే ప్రజావేదిక ఎలా కూల్చేశాం, ఒక్కొక్కళ్ళని ఏ రకంగా అర్ధరాత్రి కేసు కూడా పెట్టకుండా ఏ రకంగా అరెస్ట్ చేసి ఈడ్చుకొచ్చి అరెస్ట్ చేశాం, ఇవన్నీ మర్చిపోయారని ప్రజలు అవన్నీ గుర్తు పెట్టుకోలేదని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. అన్నీ తెలుసు ప్రజలకి. ప్రజలు వాటిని అన్నింటినీ గమనించే 11 సీట్లకి ఇస్తే అసెంబ్లీకి కూడా రాకుండా ఇంట్లో కూర్చున్నాడు. ఇంకా ఏదో తానేదో గొప్ప ప్రజాస్వామ్యవాదిని, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ లాంటి వాడిని, లేదా గాంధీ లాంటి వాడిని, నేను అన్నా హజారే లాంటి వాడిని అని చెప్పి ఆయన చెప్పుకొని సంతృప్తి పడుతున్నాడు. వంది మాగదులు ఉంటారు కదా కొంతమంది, ఆ వంది మాగదులు ఆయన చెప్పిన దాన్ని కేరింతలు కొడుతుంటాడు, అదే ఆనందం అనుకుంటున్నాడు. మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతానని పగటి కళ్ళకు అంటున్నాడు.
ఆయన ముఖ్యమంత్రి అయ్యేది లేదు, సచ్చేది లేదు. 30 సంవత్సరాలు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఈ రాష్ట్రంలో ఈ ప్రజానికి ముఖ్యమంత్రిగా కాదు కదా, వచ్చే ఎన్నికల్లో పులివెందుల్లో ఎమ్మెల్యేగా కూడా ఎన్నుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళను అండి, ఎమ్మెల్యేగా ఎందుకు ఎన్నుకుంటారు? వెళ్తాడేమో అని అనుకున్నారు, ఎలా అంటున్నాడు. ఇంకోళ్ళు ఎవరినైనా మా సమస్యలు అసెంబ్లీలో చెప్పేవాడు ఎవడు ఉంటే వాడు బావాడు పంపిస్తారు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్. మళ్ళీ వస్తే అతను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడతాడు.
అంటే రఫీ గారు, గతంలో టీడీపీ గురించి కూడా వాళ్ళ నాయకులందరూ ఇదే మాట అన్నారు.
చూశాం,
మీ టీడీపీ పని అయిపోయింది, ఇంకా రాదు, అది ఇది అని చెప్పారు. కానీ మళ్ళీ పుంజుకుంది, ఎవరు ఊహించలేని విజయం కూడా అందుకుంది. మరి వైసీపీని కూడా మీరు ఇవాళ లేదు అని చెప్తున్నారు, రేపు పుంజుకునే అవకాశం లేదంటారా?
టీడీపీ 2-3 సార్లు ఓడిపోయింది, మళ్ళీ వచ్చింది. టీడీపీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ వేరు, జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ వేరు. జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అని చెప్పి వచ్చాడు, ఎంత విధ్వంసం చేయాలో అంత విధ్వంసం చేశాడు, నియంతృత్వంగా పరిపాలన చేశాడు, పోలీసు రాజ్యం చేశాడు. ఒక ధర్నా చేయనివ్వలా, ఒక ప్రదర్శన పెట్టనివ్వలా, ఒక పికెటింగ్ చేయనివ్వలేదు. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే అరెస్టులు చేయటం, అదే కదా కొనసాగించింది. మేము ఇవాళ స్వేచ్ఛగా వదిలేసాం, ఎవరినైనా సరే ధర్నాలు చేసుకోమంటున్నాం. ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి రేపు 27వ తారీఖు దాకా విజయవాడ వరకు, కృష్ణా, గుంటూరు, ఈస్ట్ వెస్ట్, ఉత్తరాంధ్ర వరకు కోడ్ ఉంటుంది. రాయలసీమలో ఎవరైనా ధర్నా చేసుకోవచ్చు. మేము రోడ్లు కూడా బాగా వేసాం, ఎటువంటి గుంతలు లేకుండా పాదయాత్రలు కూడా చేసుకోవచ్చు ఆ రోడ్లలో. మేమేం అబ్జెక్షన్ పెట్టము.
రైట్
ఏమైనా నిరసన మా ప్రభుత్వం తప్పు చేస్తే నిరసన చేసుకోవచ్చు, మేము ఎక్కడ కూడా దాన్ని ఆపం. ఈ కోడ్ అమల్లో ఉన్నటువంటి జిల్లాల్లోనే ఈ నిరసన ప్రదర్శనలకి మేము ఎన్నికల కమిషన్ అవకాశాలు ఇవ్వట్లేదు. ఆయన కలలు అంటున్నాడు, నన్నేదో మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు అదే అని చెప్పేసి.
రైట్.
ఆయన చేసినటువంటి విధ్వంసం, అరాచకం, అవినీతి ప్రజలందరికీ తెలిసిపోయింది. మేము బాగా చెప్పాం, మేము బాగా చెప్పాం, అన్ని పార్టీలు చెప్పింది. పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నంలో హోటల్లో ఏ రకంగా వేధించారు బయటికి రానికుండా, ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని నోటీస్ కూడా ఇవ్వకుండా అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా అరాచకాలు మర్చిపోయి తానేదో శుద్ధపోసని, తానేదో ప్రజాస్వామ్యవాదని, నేనేమి అప్రజాస్వామికంగా చేయలేదు.